హాయ్ అండి అందరికీ. మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను కదా, అక్కడైతే జాతర ఉందన్నమాట. జాతర రోజు అనమాట ఇది. టిఫిన్కి వచ్చేసి అయితే బజ్జీలు వేసింది మా అమ్మ. ఇందులో అయితే పెరుగేం కలపలేదు, కానీ బజ్జీలు అయితే బాగానే వచ్చాయి. బజ్జీల్లోకి అయితే పల్లీ చట్నీ చేసిందనమాట. ఇంకా టిఫిన్ తిని టీ తాగిన తర్వాత అయితే మా చెల్లి వాళ్ళ చిన్న పాపకి ఇంజెక్షన్ ఉంది, చేయిందామని అయితే మా చెల్లి నేను తీసుకొని వెళ్ళాము. 10 గంటలకల్లా వచ్చేయమన్నారు, కానీ అప్పటికే 10 దాటేసిందనమాట. వాళ్ళైతే ఊరికే ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇక మేమైతే కంగారుగా వెళ్ళాము. అంగన్వాడీ దగ్గర అయితే చేయలేదన్నమాట, వేరే చోట అయితే చేశారు. పెరుగు వేయకుండా కలిపినా సరే బజ్జీలు అయితే బాగా వచ్చాయి కదా, లోపల కూడా అయితే బాగానే ఉడికింది. పిండి పిండిగా అయితే లేవన్నమాట, బాగానే ఉన్నాయి. ఇంక దీని కాంబినేషన్కి అయితే పల్లీ చట్నీ అన్నాను కదా, ఇదే. ఇక నేను మా చెల్లి వెళ్ళాము. జాతర అన్నాను కదా, గుడి దగ్గర నుండి వర్షం పడుతుంది.
అప్పటికే 2 రోజుల
ఇంకెక్కడైతే అక్కడ నీళ్ళ నీళ్ళగా మట్టి మట్టిగా అయితే ఉంది. ఇదైతే గుడి వెనకాల రోడ్డు అనమాట. మా బోర్డు స్కూల్ కూడా ఇక్కడే ఉంది. ఇంక ఇక్కడైతే ఇల్లులు కొత్త కొత్తగా కట్టారనమాట. నేను వచ్చి అయితే ఇటు సైడ్కి చాలా రోజులు అవుతుంది. ఇక జాతర ఉంది కాబట్టి అయితే ఫుల్గా లైటింగ్ అయితే పెట్టారు. ఆ ఎల్లో కలర్లో కనిపించేవే స్కూల్ అనమాట. మేము చదువుకున్న బోర్డు స్కూల్ అవే, మాకు దగ్గరలోనే ఉంది, దూరం అయితే కాదు. ఇక పాపని ఇంజక్షన్కి అయితే ఇక్కడికే తీసుకొని వచ్చాము. జనం అయితే పెద్దగా లేరు, కానీ మాకైతే చాలా టైం పట్టేసింది. పాప పుట్టి నెల 15 రోజులు అవుతుంది కదా, ఫస్ట్ ఇంజెక్షన్స్ అనమాట. మూడైతే చేశారు, ఒకటేమో చేతికి, రెండేమో రెండు కాళ్ళకి చేశారనమాట. అది కూడా గ్యాప్ ఇచ్చి అయితే చేశారు, వెంట వెంటనే చేయలేదు. అందుకనైతే మాకు చాలా టైం పట్టేసింది. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత అయితే పోలియో డ్రాప్స్ అయితే వేశారనమాట. కనిపించేదే మా స్కూలు. స్కూల్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, కానీ చేతిలో అయితే పాప ఉండిపోయింది. ఇంకెందుకు స్కూల్ దగ్గరికి అనేసి వెళ్ళలేదు. ఇంక ఈ పని అయిపోయిన తర్వాత అయితే మా మమ్మ తల్లి నేను చిన్నగా పని ఉండి సెంటర్కి అయితే వెళ్ళాము. ఆటో కోసం అయితే అక్కడ చాలాసేపు అయితే వెయిట్ చేసాము. ఇక వెయిట్ చేయగా వెయిట్ చేయగా అయితే ఆటో వచ్చింది. ఈలోపు అయితే ఎద్దుల బండి వెళ్తూ ఉంది. మా మమ్మ అయితే నాకు చూపిస్తూ ఉందనమాట. ఇంక మా పని అయిపోయాక ఇంటికైతే వచ్చేసాము. మా వచ్చేసరికి మా అమ్మ అయితే పప్పు నానబెట్టింది గారెల కోసము. జాతర ఉందని చెప్పాను కదా, ఇక గారెలు చికెన్ కర్రీ చేస్తానమ్మా అనేసి పప్పు అయితే నానబెట్టింది. ఆ పప్పు అయితే మంచిగా కడిగేసిస్తే నేనైతే దాన్ని గ్రైండర్లో వేసేసాను. గారెలు బాగుంటాయి, కానీ ఇలా పప్పు కడిగేటప్పుడే కాస్తంత ఇబ్బంది అవుతుంది. కానీ ఇలా తక్కువ మినపప్పుతో చేసుకుంటేనే గారెలు బాగుంటాయి. సాయిపప్పుతోనే చేసుకుంటే అంతగా బాగోవు, చాలా గట్టిగా అయితే వస్తాయి కదా. మా అమ్మ గల్ఫ్లో ఉన్నప్పుడైతే ఈ పనులన్నీ మా చెల్లి నేనే చేసుకునే వాళ్ళం అనమాట. ఇక ఇప్పుడు మా అమ్మ ఉంది కాబట్టి మా అమ్మ అయితే చేసి పెట్టేసింది మాకు. మా అమ్మమ్మ అయితే ఊరు నుండి జీడిగింజలు పంపించింది. ఇంక వాటినైతే మా అమ్మ తొక్కు తీస్తూ ఉందనమాట, రెండు బద్దల కింద కోసి. పచ్చి జీడిగింజలు ఉంటాయి కదా, అవి మీరు ఎప్పుడైనా వండుకున్నారో లేదో కామెంట్ అయితే చేయండి. చాలామంది జీడిపప్పు వేసుకుని చేసుకుంటారు కర్రీస్, కానీ ఇలా జీడిగింజలు వేసుకోవడం అనేది కొంతమందికి తెలీదు. మా సైడ్ అయితే ఇవి ఎండాకాలంలో మాత్రమే దొరుకుతాయి. ఊళ్ళో ఇలాంటి జాతరలు వచ్చినప్పుడైతే చుట్టాలు అది వస్తూ ఉంటారు కదా, అప్పుడైతే ఇలా జీడిగింజలు తీసుకొచ్చి చికెన్లో కానీ మటన్లో కానీ వేసి అయితే వండుతారు.
మా అమ్మ తినైతే చాలా సంవత్సరాలు అవుతుంది, అందుకనైతే మా అమ్మమ్మ మా అమ్మ కోసం అయితే పంపించింది. ఇక సాయంత్రం అయితే జాతరలోకి వెళ్ళాను అనమాట. ముందుగా అయితే ఐస్ క్రీమ్ కొనుక్కున్నాను. ఇక ఐస్ క్రీమ్ తింటూ అయితే జాతర లోపలికి వెళ్ళాను. నాతో పాటు చదువుకున్న మా ఫ్రెండ్స్, మా ఇంటి చుట్టుపక్కల ఉండే అక్కోళ్ళు, నాకంటే సీనియర్లు ఉంటారు కదా, పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళైతే కనిపించారనమాట. చాలా రోజులు అవుతుంది వాళ్ళందరినీ చూసి. ఇక ఈ జాతరలోనే అందరినీ చూశాను. లాస్ట్ ఇయర్ అయితే నేను రాలేదు. మేము అప్పుడే రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళిపోయాము. మేము వెళ్ళిన 10 రోజులకైతే జాతర చేశారు. ఇంక 10 రోజుల్లో ఏమొస్తాంలే అని నేను రావడం మానేశాను. ఇంక ఇప్పుడైతే వాళ్ళందరితోని మాట్లాడేశాను అనమాట. ఇంక ఇక్కడ కనిపించేది అయితే మా ఫ్రెండ్, నా దగ్గర బ్లౌజులు కుట్టించుకుంటానని చెప్పాను కదా, తనే. జనం అయితే ఎక్కువగానే ఉన్నారు. ఇదివరకు అయితే తోటలో పెట్టేవారు, కానీ ఇప్పుడైతే రోడ్డు మీదనే పెట్టారు. వర్షం కారణంగా అయితే తోట మొత్తం మట్టి మట్టి అయింది. ఇక రోడ్డు మీద అయితే సామాన్లు వేసుకునే వాళ్ళకు కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది కదా అని ఇక్కడ పెట్టించినట్టున్నారు. జాతరలో అటు ఇటు తిరిగాను కానీ నేనైతే ఏం తీసుకోలేదు. ఇక మా పిల్లలు అయితే నాకంటే ముందే వచ్చి వెళ్ళిపోయారనమాట ఇద్దరును. వాళ్ళు కూడా ఏం తీసుకోలేదు, ఐస్ క్రీమ్ మాత్రం కొనుక్కొని వెళ్ళిపోయారు. నేనైతే అమ్మమ్మ కోసం ఖర్జూరం తీసుకున్నాను అనమాట, ఇంకేమీ తీసుకోలేదు. ఇంక ఈ జీళ్ళు అయితే అక్కడనే మెత్తగా ఉన్నాయి, అంత గట్టిగా లేవు. జీళ్ళు తీసుకుందామన్నా. ఇక అవి తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయాము. వెళ్ళేలోపు అయితే మా అమ్మ వేడివేడిగా గారెలు వేసింది. ఇక గారెలతో పాటు chiken జీడిపప్పు కర్రీ చేసింది. మీలో ఎంతమందికి కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. chiken జీడిపప్పు కర్రీ అన్నాను కదా, మేము వెళ్ళేసరికి సగం లాగించేశారనమాట మా ఇంట్లో వాళ్ళు. ఇక ఇది మాత్రమే ఉంది, అదే తీసాను. వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. బాయ్.